హాయ్, హలో, నమస్తే. మేము పెట్టేటటువంటి వీడియోస్ మీ అందరికీ చేరువవ్వాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మాకు సపోర్ట్గా నిలబడండి. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్దాం. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S S Telugu channel. Hi friends, నేను ఈరోజు మీకు రేగి తోట గురించి, అందులోని ఫలాల గురించి మీకు తెలపబోతూ ఉన్నాను. మీరు కూడా నాతో పాటు రండి ఫ్రెండ్స్. ఈ రేగి తోట మా ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. ఇదిగో మీరు చూస్తూ ఉన్నారు, అదే రేగి తోట. ఈ రేగి తోట మొత్తం ఐదు ఎకరాల్లో వేయబడిన తోట. ఇది పక్కనే కనిపిస్తూ ఉంది నేరడి చెట్టు. దీనికి ఇంకా ఫలాలు కాయలేదు ఫ్రెండ్స్. ఈ రేగి పండ్లను చూడండి, కొమ్మ కొమ్మకు ఏ విధంగా కాయలు కాసి కనిపిస్తూ ఉన్నాయో. ఇవి శీతాకాలంలో చాలా ఎక్కువగా దొరికేటటువంటి పండ్లు ఫ్రెండ్స్. వీటిని ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కనపడుతున్నాయి కదా ఫ్రెండ్స్, కొమ్మ కొమ్మకు కాయలు ఏ విధంగా కాశాయో కనిపిస్తూ ఉన్నాయి. వీటిని తినడం వలన బీపీ కూడా కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న కొమ్మలకు కూడా కాయలు ఏ విధంగా కాసి వంగిపోయాయో. రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇందులో చెడు కొలెస్ట్రాల్ కనుక ఏమన్నా ఉన్నట్లయితే ఈ రేగి పండ్లు తినడం వల్ల కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. కాయలు చూడండి ఏ విధంగా కాసి వంగిపోయి నేలను కరుసుకొని ఉన్నాయో, కొమ్మలన్నీ కనపడుతూ ఉన్నాయి. ఎంతంత లావు కూడా కనిపిస్తూ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. రేగి పండ్లను తినడం వలన ఎముకలు కూడా బాగా బలంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ మలబద్ధకం ఉండి తీసుకున్న ఆహారం జీర్ణం కాకపోతే ఈ రేగి పండ్లను గనక తినడం వల్ల మలబద్ధకం, జీర్ణ వ్యవస్థ కూడా చాలా సాఫీగా సాగుతుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఐదు ఎకరాల్లో వేయబడినటువంటి తోట ఫ్రెండ్స్. అలాగే రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళు కనుక ఎవరైనా ఉన్నట్లయితే ఈ రేగి పండ్లను తింటే రక్తహీనత కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you all.